Hello viewers, welcome to oneindia Telugu. రెండు వేల ఇరవై ఐదులో సగం రోజులు పూర్తయ్యాయి. ఈ ఏడాది తొలి భాగం మహాకుంభమేళ ఆధ్యాత్మిక సందడితో మొదలవగా Shubhanshu Shukla చారిత్రాత్మక ISS ప్రయాణం వరకు ఈ సగం ఏడాదిలో దేశంలో ఎన్నో ఘట్టాలు చోటు చేసుకున్నాయి. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం, పలుచోట్ల తొక్కిసలాట ఘటనల్లో ప్రాణనష్టం వంటి చేదు గుళికలు కూడా ఇందులో భాగమే. రెండు వేల ఇరవై ఐదు తొలి ఆరు నెలల్లో దేశంలో జరిగిన ప్రధాన ఘట్టాలు ఒక్కసారి మళ్లీ చూద్దాం. ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ వేదికగా మహాకుంభమేళా వైభవంగా జరిగింది. జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ వరకు అట్టహాసంగా సాగిన ఈ ఆధ్యాత్మిక వేడుకకు రికార్డు స్థాయిలో భక్తులు పోటెత్తారు. త్రివేణి సంగమంలో కోట్లాది మంది పవిత్ర స్నానాలు ఆచరించారు. భక్తుల కోసం కేంద్రం, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వాలు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశాయి. త్రివేణి సంగమానికి రెండు వైపులా నాలుగు వేల హెక్టార్లలో సౌకర్యాలు కల్పించారు. ఈ వేడుక ద్వారా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి సుమారు మూడు లక్షల కోట్ల ఆదాయం చేకూరింది. ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ సత్తా. ఫిబ్రవరి ఐదున జరిగిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయ దుందుభి మోగించింది. మొత్తం డెబ్బై సీట్లలో నలభై ఎనిమిది గెలుచుకుని ఇరవై ఏళ్ల తర్వాత హస్తిన పీఠాన్ని కైవసం చేసుకుంది. ఆప్ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ సహా ఆ పార్టీ సీనియర్ నేతలు మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్, సౌరభ్ భరద్వాజ్ వంటి వారు ఓడిపోయారు. ఆప్ పన్నెండేళ్ల పాలనకు తెరపడింది. ఢిల్లీ నూతన సీఎంగా రేఖా గుప్తా ఎన్నికయ్యారు. మణిపూర్లో రాష్ట్రపతి పాలన. జాతుల మధ్య ఘర్షణతో అట్టుడికిన మణిపూర్లో సీఎం బెరెన్ సింగ్ రాజీనామా తదనంతరం పరిణామాల నేపథ్యంలో ఫిబ్రవరి పదమూడున రాష్ట్రపతి పాలన విధించారు. ప్రభుత్వ అధికారాలన్నింటినీ అక్కడ గవర్నర్ దాఖలు పరుస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉత్తర్వులు ఇచ్చారు. అప్పటి నుంచి రాష్ట్రంలో హింసాత్మక ఘటనలు, పౌర మరణాలు తగ్గినట్లు అధికారులు తెలిపారు. మాదక ద్రవ్యాల వినియోగంపై కఠిన చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. పహల్గామ్ ఉగ్రదాడి. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గామ్లోని బెరసన్ లోయలో పర్యాటకులపై ఉగ్రవాదులు పాశవికంగా దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో ఇరవై ఆరు మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. యావత్ దేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అగ్రనేతలందరూ ఈ దారుణాన్ని ఖండించారు. లష్కరే తోయిబా ముసుగు సంస్థ రెసిస్టెన్స్ ఫ్రంట్ ఈ దుశ్చర్యకు బాధ్యత తీసుకుంది. ఈ క్రమంలోనే భారత్ సింధు జలాల ఒప్పందం నిలిపివేత తదితర కఠిన నిర్ణయాలు తీసుకుంది. Operation Sindoor Pak versus Bharat. Pahalgam ఉగ్రదాడికి ప్రతీకారంగా మే ఏడున ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్ర స్థావరాలపై భారత్ విరుచుకుపడింది. ఈ క్రమంలోనే ఎదురుదాడుల్లో భాగంగా సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకునేందుకు దాయాది ప్రయత్నించగా భారత్ గట్టిగా తిప్పికొట్టింది. మే పదిన ఇరుపక్షాల నడుమ కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. నక్సలైట్ల ఎన్కౌంటర్. మావోయిస్టుల ఏరువైతే లక్ష్యంగా ఈ ఏడాది ప్రారంభం నుంచి భద్రతా బలగాలు దూకుడు ప్రదర్శిస్తున్నాయి. ఆపరేషన్ కగార్ పేరుతో రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా నక్సల్స్ రహిత దేశంగా మారుస్తామన్న కేంద్ర ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా తమ ఆపరేషన్లను తీవ్రతరం చేశాయి. ఈ ఏడాది తొలి ఆరు నెలల్లో దాదాపు రెండు వందల యాభై మంది మావోయిస్టులను మట్టుబెట్టినట్లు సమాచారం. ఆయుధాలను చేతపట్టుకున్న వారితో చర్చలు జరపలేమని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పలు సందర్భాల్లో స్పష్టం చేశారు.
ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం. జూన్ పన్నెండున అహ్మదాబాద్ నుంచి లండన్ బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన కొద్ది క్షణాల్లోనే ఓ వైద్య కళాశాల వసతి గృహంపై కుప్పకూలిపోయింది. ఈ విషాద ఘటనలో మొత్తం రెండు వందల అరవై మంది మృతి చెందారు. వీరిలో రెండు వందల నలభై మంది ప్రయాణికులు కాగా ఇరవై మంది వైద్య కళాశాల విద్యార్థులున్నారు. విమానంలో ఒకే ఒక్కరు మృత్యుంజయుడిగా మిగిలారు. బ్లాక్ బాక్స్ విశ్లేషణ ప్రక్రియ కొనసాగుతుంది. Shubhanshu Shukla ISS ప్రయాణం. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్లో అడుగుపెట్టిన తొలి భారతీయుడిగా group captain Shubhanshu Shukla record సృష్టించారు. యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా తన బృందంతో కలిసి జూన్ ఇరవై ఐదున ఆయన ఫాల్కన్ నైన్ రాకెట్లో ఐఎస్ఎస్కు పయనమయ్యారు. మరుసటి రోజు డాకింగ్ అనంతరం అంతరిక్ష కేంద్రంలోకి ప్రవేశించారు. శుభాంశు రోదస యాత్ర నవశకానికి నాంది అని ప్రధాని మోదీ పేర్కొన్నారు. ఈ ఏడాదిలో పలు తొక్కిసలాట ఘటనలు విషాదాన్ని నింపాయి. మహాకుంభమేళా సమయంలో ప్రయాగ్రాజ్ వద్ద జనవరి ఇరవై తొమ్మిదిన తొక్కిసలాట జరిగింది. దాంతోపాటుగా ఢిల్లీ రైల్వే స్టేషన్లో ఫిబ్రవరి పదిహేనున తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో పలువురు ప్రాణాలు కోల్పోయారు. గోవాలోని సిర్గావ్లోని ఓ ఆలయంలో మే మూడున తొక్కిసలాట జరిగింది. దాని తర్వాత ఆర్సీబీ విజయోత్సవ సంబరాల్లో భాగంగా బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం బయట జూన్ ఒకటిన తొక్కిసలాట జరిగింది. తాజాగా జూన్ ఇరవై తొమ్మిదిన పూరి జగన్నాథుడి రథయాత్రలో కూడా స్వల్ప తొక్కిసలాట చోటు చేసుకుంది. సో దేశవ్యాప్తంగా చూసుకుంటే ఈ ఆరు నెలల్లో జరిగిన మహా సంఘటనలు అయితే ఇవి. ఈ ఆరు నెలలు మీ జీవితంలో ఎలా గడిచాయని భావిస్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.